దివంగత వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ ఇందిరానగర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రంగా గారి యొక్క అభిమానులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో వంగవీటి మోహన్ రంగా గారు ఆయన రాజకీయ చరిత్రలో ఒక కులానికో ఒక మతానికో సంబంధి సంబంధించి కాకుండా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అండదండలుగా నిలిచినటువంటి నాయకుడు రంగా గారు. అందుకనే ఆయన పరమపదించి ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రంగా గారు మదిలో తలుచుకుంటున్నారంటే రంగా గారిని కేవలం రంగా గారు చేసినటువంటి సేవలు, ఆయన పేదవారికి చేసినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో రంగా గారు అనే దానికి ఒక నిర్వచనంగా నిలబడటం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారు ఏ గవర్నమెంట్లో వచ్చినా కానీ రంగా గారి పేరు మీద ఒక చరిత్ర చరిత్రాత్మకమైనటువంటి పేరు నిలబడే విధంగా ఒక పథకానికో లేకపోతే ఒక కాలేజీకో లేకపోతే జిల్లాకో ఆయన పేరు పెట్టాలని చెప్పి రంగా గారి యొక్క అభిమానులంతా కూడా ఈ రోజున ముక్త కంఠంతో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తెలియజేస్తున్నారు. దయచేసి అది మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలని రంగా గారి అభిమానులుగా అందరం కూడా తెలియజేస్తున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. రంగా గారి గురించి ఏం కాదు, మీరు మీలా రంగా గారు అంటే గుండెల్లో నొక్కు అన్న, కొద్దిగా నొక్కు, నొక్కు, రంగా గారి మొహం కనప. Right right. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఆ. బాబీ గారు
జోహార్ వంగవీటి మోహన్ రంగా, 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 జోహార్ వంగవీటి మోహన్ రంగా.
దండలు వేసారా వేసేయాలా?
జోహార్ విఎం రంగా, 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 జోహార్ విఎం రంగా.